మినిమం టైం స్కేల్ పద్ధతిలో టీచర్ పోస్టులు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని రాష్ట్ర హైకోర్టు ఆదేశించింది. ఈ మేరకు నేడు ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు ఇచ్చినట్టు తమకు కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టింగ్స్ ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించిన పంతొమ్మిది వందల తొంభై ఆరు డీఎస్సీ అభ్యర్థులు అర్హతలను బట్టి ప్రభుత్వ పాఠశాలలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగ అవకాశం కల్పించాలని ఆదేశించిన ఏపీ హైకోర్టు ఇదే విషయమై గత కొంతకాలంగా ప్రభుత్వానికి మరియు అభ్యర్థులకు మధ్య ప్రచన్న యుద్ధం కొనసాగుతుంది. గత ప్రభుత్వ హయాంలో కూడా అభ్యర్థులు అనేక సార్లు ప్రభుత్వం చుట్టూ తిరిగారు. ఎట్టకేలకు తమ న్యాయబద్ధమైన డిమాండ్ను పరిష్కరించే దిశగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టును అభ్యర్థులు ఆశ్రయించడం జరిగింది. వాదోపవాదాలు విన్న అనంతరం తాజాగా ఆంధ్రప్రదేశ్ high court minimum time scale పద్ధతిలో టీచర్ పోస్టులు ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. అయితే ఈ ఆదేశాలు పంతొమ్మిది వందల తొంభై ఆరు డీఎస్సీ అభ్యర్థులకు మాత్రమే వర్తిస్తుంది అని మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక చైర్మన్ ప్రొఫెసర్ మేకల మోహన్ రావు తెలియజేశారు.